Hello, hi, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. marwadi go back ఉద్యమానికి వ్యతిరేకంగా rohinya గో బ్యాక్ ఉద్యమాన్ని ఏర్పాటు చేస్తామని, నిర్వహిస్తామని, ప్రారంభిస్తామని bjp నేతలు ప్రకటిస్తున్నారు. మరి ముఖ్యంగా bandi sanjay, రామచంద్రరావు లాంటి నేతలు రోహింగ్యాలకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తామని ప్రకటిస్తున్నారు. ఖచ్చితంగా ఇది marwadi go back ఉద్యమాన్ని కాస్త నీరు కార్చేదే, దానికి పోటీగా వచ్చేదే. కరెక్టే, మంచి పనే. రోహింగ్యాలను ఇండియా నుంచి తరిమేసేయాలి. భారతీయులు కాని వాళ్ళు ఎవరైనా సరే, ఏ మతం వాళ్ళైనా సరే వాళ్ళను తరిమేయాలి. రోహింగ్యాలు తెలంగాణలో సమస్యగా మారిన విషయం కూడా తెలిసిందే. మరి ముఖ్యంగా హైదరాబాద్ శివార్లలో రోహింగ్యాలు అలజడి క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళు మన భారతీయులు కాదు, ఎంత మాత్రం కాదు. వాళ్ళను ఏరి కోరి ఇక్కడి నుంచి పంపించేసేయాలి, లేదా డిటెన్షన్ సెంటర్లో పెట్టాలి. ఇది ఎవరు కాదనలేని విషయం. మన దేశం వాళ్ళు కాదు, మన వాళ్ళు కాదు. వాళ్ళు ముస్లింలు అయితేనేమి, హిందువులు అయితేనేమి, మరో మతం అయితేనేమి, వాళ్లను ఇక్కడి నుంచి తరిమేయాల్సిందే. నో డౌట్, bjp నినాదం 100% కరెక్టే, దాన్ని సమర్థించాల్సిందే. అయితే ఈ రోహింగ్యాలు తెలంగాణలోకి ఎలా వచ్చారు? ఏమన్నా రేవంత్ రెడ్డి కానీ kcr కానీ రెడ్ కార్పెట్ వేసి రోహింగ్యాలను హైదరాబాద్కు పిలిపించుకొచ్చారా? వాళ్లకు స్వాగతం పలికారా? అలా ఏం జరగలేదు. వాళ్ళు గుట్టు చప్పుడు కాకుండా వచ్చారు. కొన్నేళ్ల నుంచి ఇక్కడే ఆధార్ కార్డు లాంటి అన్ని వసతులు సమకూర్చుకొని ఇక్కడే జీవిస్తున్నారు. అది తప్పే, ఖండించాల్సిన విషయమే, వాళ్ళను పంపించాల్సిందే. కానీ వీళ్ళు ఎలా వచ్చారు? bandi sanjay అంటారు రోహింగ్యాలకు వ్యతిరేకంగా ఉద్యమం చేస్తాం, ఇది కాంగ్రెస్ బీఆర్ఎస్ల వైఫల్యమైనట్టు పెద్ద ఎత్తున ప్రకటిస్తుంటారు. కానీ bandi sanjay కానీ bjp నేతలు కానీ రోహింగ్యాల గురించి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, తెలంగాణకు ప్రత్యేక సరిహద్దు భద్రతా బలగం అదే బిఎస్ఎఫ్ లేదు. వాళ్లను రావడాన్ని ఎవరు అడ్డుకోలేరు. ఏ ట్రైన్లో ఎలా వస్తారో తెలియదు. ఆ ట్రైన్లలో రాష్ట్ర ప్రభుత్వం నిఘా ఉండదు. మరి రోహింగ్యాలు ఎలా వస్తున్నారు? ఇండియా బార్డర్ దాటి వస్తున్నారు, అక్రమ మార్గాల్లో వస్తున్నారు. ఇది ఎవరి వైఫల్యం? బీజేపీది కాదా? కేంద్ర ప్రభుత్వంది కాదా? బిఎస్ఎఫ్ వైఫల్యం కాదా? వేల సంఖ్యలో రోహింగ్యాలు ఇండియాలోకి ఎలా ప్రవేశిస్తున్నారు? ఇది కేంద్ర ప్రభుత్వ వైఫల్యం కాదా? నిఘా వైఫల్యం కాదా? వాళ్ళు వచ్చేశారు, హైదరాబాద్లో మకాం పెట్టేశారు, ఇక్కడ నివసిస్తున్నారు. వాళ్ళని ఏరికోరి పంపించేయాల్సిందే. కానీ bjp నేతలు నిజాన్ని ఎందుకు ఒప్పుకోరు? వాళ్ళు ఎలా వచ్చారు? సరిహద్దులు దాటే వచ్చారు. దేశ సరిహద్దులో తెలంగాణకు ఏమైనా ప్రత్యేక భద్రతా బలగం ఉందా? లేదే. అది కేంద్రం ఆధీనంలో ఉంది, కేంద్రం నిఘా ఉంటుంది, కేంద్ర పర్యవేక్షణలో ఉంటుంది. మరి ఏ రాష్ట్రం నుంచి అయితేనేమి, అది బంగ్లా కావచ్చు, అస్సాం కావచ్చు, ఇతర రాష్ట్రాలు ఏవైనా కావచ్చు, ఆ రాష్ట్రాల్లోకి రోహింగ్యాలు ఎలా ఎంటర్ అయ్యారు? బిఎస్ఎఫ్ వైఫల్యం కాదా? మరీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం వైఫల్యం కాదా? bjp వైఫల్యం కాదా? ఇవన్నీ ఎందుకు మాట్లాడరు? ఇక్కడ వచ్చే రోహింగ్యాలు అలజడి క్రియేట్ చేస్తున్నారు, మేము ఉద్యమం చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటున్నారు. చేయండి, మంచిదే. రోహింగ్యాలకు వ్యతిరేకంగా జరిగే ఉద్యమాన్ని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాల్సిందే. కానీ దోషులెవరు? వాళ్లకు రెడ్ కార్పెట్ వేసింది ఎవరు? రేవంత్ రెడ్డియా, కేసీఆరా? వీళ్ళెవరు కాదే. ఇక్కడికి వచ్చే నిఘా వైఫల్యం. కేంద్రం నుంచి ఎలా వస్తున్నారు అంటే సెంటర్ నుంచి ఎలా వస్తున్నారు కేంద్రం చూసుకోదు, బిఎస్ఎఫ్ చూసుకోదు. వాళ్ళు యథేచ్ఛగా వస్తున్నారు, వస్తూనే ఉన్నారు. కేంద్రంలో ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా సరే అది ఆ ప్రభుత్వాందే వైఫల్యం. రోహింగ్యాలు ఇండియాలోకి ఎంటర్ అవుతున్నారంటే రాష్ట్ర ప్రభుత్వాల సమస్య ఎంత మాత్రం కాదు, అది ఖచ్చితంగా కేంద్ర వైఫల్యమే. కేంద్ర మంత్రిగా ఉన్న bandi sanjay, ఒక పార్టీకి అధ్యక్షుడుగా కొత్తగా వచ్చిన రామచంద్రరావులకు ఇది తెలియదా? తెలుసు, ఖచ్చితంగా తెలుసు. వాళ్ళ పార్టీ వైఫల్యం, వాళ్ళ ప్రభుత్వ వైఫల్యం అని వాళ్ళకి బాగా తెలుసు. కానీ మతపరమైన అలజడి కోసమే rohinya ఉద్యమం అంటున్నారు. marwadi go back నినాదాన్ని నీరు కార్చేందుకే rohinya అంటున్నారు. కానీ ఎవరు రెడ్ కార్పెట్ వేశారు భయ్యా? ఈ రోహింగ్యాలు ఇండియాలో ఎంటర్ కావడానికి వాళ్లకు ఎర్రతివాచి పరిచింది ఎవరు భయ్యా? కాంగ్రెసా, రేవంత్ రెడ్డియా, బీఆర్ఎస్ఆ? తెలంగాణలో వాళ్ళు ఎందుకు పాగా వేశారు భయ్యా? ఇది నిస్సందేహంగా bjp నేతలు ఆలోచించుకోవాల్సిన విషయం. కేంద్ర ప్రభుత్వ వైఫల్యమే, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వైఫల్యమే. ఎందుకంటే వాళ్ళు ట్రైన్లలో వస్తున్నా కానీ ట్రైన్లలో నిఘా కూడా కేంద్రాందే ఉంటుంది. అవన్నీ పోని ఎలా వచ్చారు? అసలు సెక్యూరిటీ ఫోర్స్ బిఎస్ఎఫ్ ఉండగా ఇండియాలోకి ఎలా ఎంటర్ అయ్యారు? ఇది bjp నేతలు కాస్త ఆలోచించుకొని నిజంగా నిజాయితీ ఉంటే, రోహింగ్యాలపై నిజంగా అంత వ్యతిరేకత ఉంటే ముందు కేంద్రాన్ని నిలదీయాలి, బిఎస్ఎఫ్ను ప్రశ్నించాలి. పనిలో పనిగా రాష్ట్రాల్లో హైదరాబాద్లో ఉన్న రోహింగ్యాలను తరిమి కొట్టాల్సిందే. దీన్ని ఎవరూ కాదనరు. కానీ bjp నేతలు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.